నా పేరు Moksha Priya, హిందూపురం ముదిరెడ్డిపల్లి కమిటీ. అంతిమ దైవ గ్రంథమైన quran గ్రంథ పఠనంలో భాగంగా నాకు ఇవ్వబడిన వాక్యము రెండవ సూరా నూట ఒకటవ ఆయత్. దైవ గ్రంథము వచ్చినా దానిని చూడరు. వారి వద్ద పూర్వం నుండి ఉన్న గ్రంథము ధృవపరుస్తూ ఒక ప్రవక్త అల్లాహ్ దగ్గర నుండి వచ్చినప్పుడు గ్రంథ ప్రజలలో ఒక వర్గం వారు దానిని గురించి ఏమీ తెలియని వారిగా అల్లాహ్ గ్రంథమును తమ వీపుల వెనక్కి త్రోసివేశారు. ఈ విధముగా మనిషి వద్దకు జ్ఞానము వచ్చినా మనిషి దానిని పట్టించుకోవడము లేదు. దేవుడు తానే తన ప్రతినిధి వేషంలో భూమి మీద తిరిగి తన జ్ఞానము చెప్పి తన జ్ఞానము అందరి మధ్యలో ఉండులాగున గ్రంథ రూపంలో తన జ్ఞానమును ఇచ్చిన గుణములతో కూడిన మనిషి గుణమాయా ప్రభావము చేత ద గ్రంథమును చూడరు. గ్రంథ విషయము మాకు తెలియదే అని అంటారు. అదే విషయమునే తన వాక్యములో దేవుడు అనగా అల్లాహ్ ఇలా చెప్పాడు. quran లో చెప్పబడిన జ్ఞానము సర్వమానవారికి హితోపదేశం. ఈ అవకాశాన్ని ఇచ్చిన శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర్ల వారికి నా సాష్టాంగ దండ ప్రణామములు. అందరికీ నమస్కారం.